యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు, దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు, ప్రజల్లోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించెను. ఆయన అందరినీ స్వస్థపరచుచు ఉన్నాడు. మరి ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వారిని పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యము పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. ఇక్కడ వేదనల చేతను, ఇక్కడ అనేక మంది వ్యాధిగ్రస్తులు మరి యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు వారందరినీ కూడా స్వస్థపరిచినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ప్రతి ఒక్కరికి కూడా విడుదల కలిగించినట్లు మనం చూస్తుంటున్నాం. వారి జీవితంపై శ్రద్ధను, గౌరవాన్ని యేసు ప్రభు వారు చూపించినట్లు మనం చూస్తుంటున్నాం. నేడు మనం ఈ రీతిగా ఆయన విడిచి వెళ్ళినటువంటి పరిచర్యను ఈరోజు మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు మనం ఆయన విడిచి వెళ్ళినటువంటి సహాయం ఈరోజు మనం, నీవు నేను మనం ఇతరులకు చేయాలి. ఇతరులను మనం బలపరచాలి, ఇతరులకి మనం సహాయం చేయాలని దేవుడు మనం జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈరోజు క్రైస్తవ బిడ్డలుగా, దేవుని బిడ్డలుగా ఈరోజు మనం ఎంతమంది ఇలాంటి వైఖరిని, ఇతరుల పట్ల జాలిని, ప్రేమను, మరి సహాయాన్ని చేసేటువంటి తలంపులు కలిగి ఈరోజు మనం జీవించాలని దేవుడు మనం జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు.